Vision Studios Icons of Excellence Awards two thousand twenty five. వందకి పైగా చిత్రాలకి పోస్ట్ ప్రొడక్షన్ సేవలందించిన విజన్ స్టూడియోస్ సినిమా రంగంతో పాటు ఇరవై నాలుగు రంగాల్లో ప్రతిభ కనబరిచిన వారిని సగర్వంగా అవార్డులతో ఈ జూన్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాడు సత్కరించబోతున్నాం. ఇది ఒక గౌరవ వేదిక. ఇది మీరు ఎదురు చూస్తున్న గుర్తింపు. ఇప్పుడే nine double eight triple five three two four five నంబర్కి వాట్సాప్లో మీరు లేదా మీకు తెలిసిన అర్హులు నామినేట్ అవ్వండి.
పీడీఎస్యు విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో కోటగల్లి ఎన్ఆర్ భవన్ ఆఫీసులో జీవ పరిణామం అనే అంశంపై క్లాసు నిర్వహించగా డాక్టర్ కర్కా గణేష్ అధ్యక్షతన వహించగా జన విజ్ఞాన వేదిక రాష్ట్ర అధ్యక్షులు నర్రా రామారావు క్లాసును బోధించారు. ఈ సందర్భంగా జన విజ్ఞాన వేదిక రాష్ట్ర అధ్యక్షులు నర్రా రామారావు మాట్లాడుతూ రాజకీయ అంశాలతో పాటు చరిత్ర, సైన్స్ విషయాలను కూడా నేర్చుకునే దృక్పథాన్ని కలిగిన వాళ్ళు ప్రగతిశీల విద్యార్థులన్నారు. మనువాద శక్తులు మత విద్వేషాలు రెచ్చగొడుతూ ప్రజల్ని మతం పేరుతో విడదీస్తూ పీడిస్తున్న ప్రస్తుత తరుణంలో ప్రజల్ని అప్రమత్తం చేయడంలో ప్రగతిశీల శక్తులు క్రియాశీలక పాత్ర పోషించాలన్నారు. అందుకోసం తరగతులు నిర్వహించుకోవడం అభినందనీయమన్నారు. సైన్స్ పట్ల, చరిత్ర పట్ల, సమకాలీన రాజకీయాల పట్ల ప్రజల్ని చైతన్యవంతం చేయాలని పిలుపునిచ్చారు.
ఈ స్పెషల్ టిష్యూ ఆర్గానిజమ్స్ ఏమొచ్చినాయి? అవయవాలు ఉన్నటువంటి జీవరాశులు వచ్చినాయి. ఈ అవయవాలు ఉన్న జీవరాశుల్లో కూడా మొక్కలు వేరైపోయినాయి, జంతువులు వేరైపోయినాయి. ఇవి గుడ్లు పెట్టడానికో ఇంకో రకంగానో విత్తనాలు వెదజల్లడానికో భూమి మీదకి వచ్చినాయి. ఆ విధంగా ఈ భూమి మీద మొక్కలు జంతువులు అనేవి ఒకదాంట్లో ఒకటి పరిణామం చెందుకుంటూ జంతువులు ఐదు రకాలు. ఏవి? చేపలు, సరీసృపాలు, ఉభయచరాలు, పక్షులు, క్షీరదాలు. క్షీరదాల్లో మనము. ఈ క్షీరదాల్లో ప్రైమేట్స్ ఉన్నాయి. ఆ ప్రైమేట్స్ నుంచి విడిపోయి హోమోనాయిడ్స్ వచ్చినాయి. హోమోనాయిడ్స్ నుంచి విడిపోయి హోమినిన్స్ వచ్చాము. హోమినిన్స్ నుంచి హోమో ఎరెక్టస్, హోమో ఎరెక్టస్ నుంచి హ్యూమన్ బీయింగ్, హోమోసెపియన్స్ అంటాం మనం. ఇప్పుడు ఇప్పుడున్నటువంటి పరిస్థితి ఏంటిది? హోమోసెపియన్ అంటాం మనల్ని సైన్స్ భాషలో. హ్యూమన్ బీయింగ్స్ మనం అత్యాధునిక మానవులము. మన చరిత్ర పది లక్షల సంవత్సరాల క్రితమే స్టార్ట్ అయింది. కాబట్టి ఇది జీవ పరిణామానికి సంబంధించినటువంటి అంశం. ఇది ఇవాళ మీరు తెలుసుకున్నారు. ఇది ఏబిసి.
మీకు గాని మీ బ్రాండ్కి గాని గుర్తింపు కావాలనుకుంటున్నారా? అయితే ఇదే సరైన వేదిక. Vision Studios Icons of Excellence Awards two thousand twenty five. ఈ గ్రాండ్ ఈవెంట్లో గుర్తింపు పొందేలా డిజిటల్ అండ్ సోషల్ మీడియా ప్రచారం మరియు ఈవెంట్ బ్యానర్లు, ఫ్లయర్స్, ఫ్లెక్సెస్, స్టేజ్ బ్యాక్డ్రాప్స్లు, బూత్లపై మీ బ్రాండ్, ప్రముఖుల సమక్షంలో బ్రాండ్ ప్రజెంటేషన్స్, ఇలా ఎన్నో ప్రచారాలతో ఈ గొప్ప వేడుకలో ఇప్పుడు స్పాన్సర్గా భాగస్వామ్యమవ్వండి.